ఇంకొక అద్భుతమైన యాప్ గురించి చెప్తా మీకు. అరచేతిలో 20 సేవలట. విద్యుత్ బిల్లు చెల్లింపు నుంచి ఫిర్యాదు దాకా 20 సేవలు ఉన్నాయి. ఈ కరెంటుకి సంబంధించిన సమస్యల గురించి ఒకసారి ఏమేమి సేవలు ఉన్నాయో ఒకసారి చూడండి. కొంతసేపు ఓపిక పడితే మీకు చాలా విషయాలు తెలుస్తాయి. విద్యుత్ సరఫరాలో హెచ్చు తగ్గులు, సరఫరాలో అంతరాయం, అంటే కరెంటు ఎక్కువ తక్కువైనా కూడా, కరెంటు పోయినా కూడా, లేకపోతే మీకు వచ్చిన బిల్లులలో ఏమైనా అనుమానం ఉందనుకో ఎక్కువ తక్కువ వచ్చిందని, అట్లయినా ఇలా ఏ సమస్య వచ్చినా సంస్థ కార్యాలయ గడప ఎక్కాల్సిందే. అయినప్పటికీ పరిష్కారం అవుతుందన్న నమ్మకం అయితే లేదు. ఈ ఇబ్బందులను తొలగిస్తూ ఉత్తర విద్యుత్ పంపిణీ సంస్థ NPDCL యాప్ను అందుబాటులోకి తీసుకొచ్చింది. చరవాణిలో డౌన్లోడ్ చేసుకున్న సమస్యలు నమోదు చేస్తే అధికారులు పరిష్కారం చూపుతున్నారు. ఈ యాప్లో 20 సేవలు అందిస్తున్నారు. కొన్ని సదుపాయాలు అంటే సమస్య స్థాయి, విద్యుత్కు సంబంధించిన ప్రతి అంశంపై ఫిర్యాదు చేసే అవకాశం ఉంది. ఫిర్యాదు ఏ స్థాయిలో ఎక్కడ పెండింగ్లో ఉందో చూసుకునే వెసులుబాటు ఉంటుంది. సమస్య పరిష్కారం కాకపోయినా ఫలితం సంతృప్తికరంగా లేకపోయినా తిరిగి ఫిర్యాదు చేసుకునే సౌకర్యం అయితే ఉంది. సో ఇదేంది, ఘటనపై ఫిర్యాదు ఎట్లా చేయొచ్చు అంటే సమస్య ఎదురైతే చరవాణిలో ఫోటో తీసి ఫిర్యాదు చేయడంతోనే నేరుగా అధికారికి చేరుతుంది. అధికారి GPS ద్వారా ఆ ఘటన జరిగిన చోటు సమస్యకు పరిష్కరిస్తారు. తర్వాత సొంతంగా రీడింగ్ విషయంలో కూడా వినియోగదారుడు తాను వినియోగించిన విద్యుత్తును తానే లెక్కించుకునే వెసులుబాటు, స్పాట్ బిల్లింగ్ కార్మికుడు సరైన సమయంలో రాకుంటే సొంతంగా బిల్లింగ్ తీసుకునే అవకాశం కూడా సంస్థ కల్పించింది. సో బిల్లు చెల్లింపులు ఎట్లా, నెల నెలా విద్యుత్ బిల్లులు వసూలు కేంద్రానికి వెళ్ళి వరుసలో నిలబడే అవసరం లేకుండా యాప్లోనే చెల్లించవచ్చు. ప్రతి నెల ఎంత చెల్లిస్తున్నారో తీసుకోవచ్చు. ఇక కొత్త సర్వీసు, నూతన విద్యుత్ మీటర్కు దరఖాస్తు చేసుకుంటే అది మంజూరైందా లేదా అనేది దరఖాస్తు నంబర్ నమోదు చేస్తే తెలుసుకోవచ్చు. కొత్త కనెక్షన్ ఎలా తీసుకోవాలో కూడా తెలుసుకోవచ్చు. కొత్త కనెక్షన్ ఎట్లా తీసుకోవాలో కూడా తెలుసుకోవచ్చు. పేరు, లోడ్ మార్పు, మీటర్ పేరు మార్చుకోవాలన్నా లేకపోతే సర్వీస్ మనకు 1 kV అట్లాంటివి ఉంటాయి కదా, లోడ్లు మార్చుకోవాలన్నా సర్వీస్ సామర్థ్యం పెంచుకోవాలన్నా కావాల్సిన సమాచారం అందుబాటులో ఉంటుంది. దానికి అనుగుణంగా దరఖాస్తు చేస్తే సరిపోతుంది. ఈ అధికారుల వివరాలు, అధికారులు సంప్రదించాలనుకుంటే వారి చరవాణి నంబర్లు అంటే వాళ్ళ ఫోన్ నంబర్లు అందుబాటులో ఉంటే నేరుగా సంప్రదించే అవకాశం యాప్లో కల్పించారు. పొదుపు ప్రమాదాలపై విద్యుత్ ఉపకరణాల వినియోగంలో ఆచరించాల్సిన పొదుపు సూచనలు, విద్యుత్ ప్రమాదాల బారిన పడకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు కూడా ఉంటాయి. 24 గంటల పాటు పనిచేసే టోల్ ఫ్రీ నంబర్లు ఉంటాయి, వాటిని కూడా సంప్రదించవచ్చు. ఇక సమయం ఎట్లా, NPDCL యాప్ను డౌన్లోడ్ చేసుకొని విద్యుత్ సేవలను కూర్చున్న చోటనే పొందొచ్చు. యాప్పై చూసుకోవచ్చు. యాప్పై వినియోగదారుల్లో విస్తృత ప్రచారం నిర్వహిస్తున్నారు. ఈ యాప్ను వినియోగించుకొని సమయాన్ని ఆదా చేసుకోవచ్చు. అనవసర శ్రమ లేకుండా పనులు చక్కబెట్టుకోవచ్చు అని చెప్పేసి అయితే రమేష్ బాబు ఎస్సీ విద్యుత్ సంస్థకు సంబంధించిన అధికారి అయితే చెప్తున్నారు. సో అరచేతిలో 20 సేవలకు ఇవే.